హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్వికి ఎవరో గుచ్చి గుచ్చి చూస్తున్నట్టు అనిపించి పక్కకు చూసేసరికి ద్రోణ తన వైపు చూస్తున్నట్టు అనిపిస్తుంది. అన్వి ద్రోణ వైపు చూస్తున్నా తను ఫేస్ తిప్పకపోయేసరికి ఈ మహానుభావుడేంటి నేను చూస్తున్నా అని కూడా లేకుండా నా వైపు చూస్తున్నాడు, కాదు కాదు నా వైపు చూస్తున్నాడు, కానీ ఎక్కడో చూస్తున్నాడు అనుకుని ద్రోణ చూపుని గమనించి తన నడుము వైపు చూసుకుంటుంది. అది చూసి అన్వి లేచేసరికి ద్రోణ తేరుకుని తన వైపు చూస్తాడు. అన్వి తన దగ్గరికి రావటం చూసి ఇదేంటి ఇలా వస్తుంది, కొంపదీసి చూసేసిందా, నో డౌట్ చూసే ఉంటుంది అనుకుని అన్వితో ఏంటి అన్నట్టుగా సైగ చేస్తాడు. మీరు చేస్తున్నదేంటి అంటుంది అన్వి చేతులు కట్టుకొని. ద్రోణ సీరియస్గా ఏం చేస్తున్నానో కనిపించట్లేదా? కనిపిస్తూనే ఉంది, అయినా కట్టెకు చీర కట్టినట్టు ఉంటా కదా, మీకు నా నడుము కూడా కనిపిస్తుందా అంటుంది వెటకారంగా. నేను కూడా అదే అనుకుంటుంది, నీ నడుము ఎక్కడ ఉందా చూస్తున్నా, కానీ ఏం లాభం, ఇదింత జీడిపప్పు తిన్నా నీ నడుము కాదు కదా, నువ్వు కనిపించట్లేదు. ఆ మాటకి అన్వి కోపంగా, అంటే నేను మీకు కనిపించట్లేదా? స్కెలిటన్ కనిపించిన యూజ్ ఏంటిలే. అన్వికి ఆ మాట అర్థం కాదు. తర్వాత ద్రోణ ఏమన్నాడో అర్థమై, ఏంటి నేను స్కెలిటన్నా అంటూ ద్రోణ మీదకి రాబోతుంటే ద్రోణ అలాగే కూర్చొని అన్వి చేతులు పట్టుకుని వెనక్కి తిప్పుతాడు. నీకు పొగరు బాగా ఎక్కువైందే, ఈ మధ్య నన్ను బాగా రెచ్చగొడుతున్నావు, నీ పని ఇంటికి వెళ్ళాక చెప్తా, నీకు ఉన్నంత పొగరు ఎవరికి ఉండదు అని మనసులో అనుకోబోయి బయటికి అనేస్తుంది. ఆ మాటకి ద్రోణ కోపంగా ఏమన్నావు అంటూ ఫోర్స్గా తన వైపు తిప్పుకునేసరికి ఆ ఫోర్స్కి అన్వి తనపై పడి అనుకోకుండా ద్రోణ హార్ట్పై ముద్దు పెట్టేస్తుంది. జరిగిన పరిణామానికి ఇద్దరూ షాక్ అవుతారు. ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. ఆ ప్రయత్నంగా ద్రోణ చేతులు అన్వి నడుము చుట్టూ చుట్టి పట్టుకుంటాయి. May I come in sir అంటూ డోర్ నాక్ చేసేసరికి ఇద్దరు తేరుకొని దూరం జరుగుతారు. అన్వి వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది. కమిన్ అని ద్రోణ అనేసరికి ఒక అమ్మాయి డోర్ తీసి లోపలికి వస్తుంది. ఫైల్లో సైన్ చేయించుకొని వెళ్ళిపోతుంది. తర్వాత ఇద్దరు ఎవరి వర్క్లో వాళ్ళు పడిపోతారు. సాయంత్రం లేటుగా ఆఫీస్ నుండి బయటికి వస్తారు ద్రోణ, అన్వి, దర్శి. దర్శి బైక్ తీసుకురావడం వల్ల బైక్ దగ్గరికి వెళ్తాడు. ద్రోణ కార్ డోర్ ఓపెన్ చేయబోతుంటే అన్వి తన్ని పిలుస్తుంది. అన్వి ఎగ్జైటింగ్గా, వంశీ మనం బైక్పై వెళ్దామా? ద్రోణ సీరియస్గా ఒక లుక్ ఇస్తాడు. ప్లీజ్ అండి బైక్పై వెళ్దాం అని రిక్వెస్ట్ చేస్తుంది. సరే ఈరోజు మీటింగ్ సక్సెస్ చేసావు కాబట్టి నువ్వు అడిగినట్టు బైక్పై వెళ్దాం. దర్శి బైక్తో ప్రత్యక్షమవుతాడు. అప్పుడే మీరేంటి ఇంకా వెళ్ళలేదు? దర్శి బైక్ ఇచ్చేసి కారులో వెళ్ళిపో అని ద్రోణ అనగానే దర్శి మారు మారు మాట్లాడకుండా బైక్ దిగి కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోతాడు. ద్రోణ బైక్ ఎక్కి స్టార్ట్ చేసి అన్వి వైపు చూస్తాడు. అన్వి ఎక్కి కూర్చుంటుంది. ద్రోణ ముందుకు పోనిస్తాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక్కసారిగా ఆకాశంలో మేఘాలు ఉరుముతూ వర్షం పడుతుంది. అయినా ద్రోణ డ్రైవ్ చేస్తున్నాడు. వర్షం వాళ్ళని ఆపడానికి అన్నట్టు వర్షం ఎక్కువగా పడుతుంది. వర్షం ఎక్కువగా పడేసరికి ద్రోణ ఏం చేయలేక బైక్ ఆపి సీరియస్గా దిగు అంటాడు అన్వితో. ఇప్పటికే ఇద్దరు తడిచిపోయారు. అన్వి దిగి ఈ వర్షం ఏంటి ఇంత సడన్గా వచ్చింది అనుకుంటుంది. అక్కడ ఒక చెట్టు కనిపించడంతో దాని కిందకి వెళ్తారు అన్వి ద్రోణ. అన్వి ద్రోణ వైపు చూసేసరికి తన వైపే సీరియస్గా చూస్తూ కనిపిస్తాడు. అన్వికి తన్ని ఎందుకు అలా చూస్తున్నాడో అర్థం కాక ఎందుకండి అలా చూస్తున్నారు అని అమాయకంగా అడుగుతుంది. ద్రోణ సీరియస్గా బైక్ వైపు చూసి వర్షం వైపు చూసి తన వైపు చూస్తాడు. ఆ చూపుకి అర్థమైన అన్వి, నేను కావాలని బైక్ మీద వెళ్దాం అని అనలేదు కదండి, వర్షం పడుతుంది అని నేను కలకనలేదు కదా, ప్లీజ్ అండి అంత సీరియస్గా చూడకండి అంటుంది అమాయకంగా. ద్రోణ ఏం చేయలేక సీరియస్తో కూడిన స్టైల్తో నించుంటాడు. ఎక్కడో ఏమో గట్టిగా ఉరిమేసరికి అన్వి ఉలిక్కిపడి ద్రోణ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అన్వి తన చేతిని పట్టుకునేసరికి తన వైపు చూస్తాడు ద్రోణ. అన్వి గట్టిగా కళ్ళు మూసుకొని తన చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని తనకి దగ్గరగా జరుగుతుంది. మొత్తం తడిచిపోయేసరికి చలికి తను కొంచెం వణుకుతుంది. ద్రోణ తనని అలా చూసి ట్రాన్స్లోకి వెళ్ళి తన్ని అలాగే చూస్తుంటాడు. ఎక్కడో పిడుగుపడే శబ్దం వినేసరికి భయంతో ద్రోణని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది ఊహించని ద్రోణ షాక్ అవుతాడు. తన గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అది తనకి తెలుస్తుంది. అన్విని దూరం జరుపుదాం అని తన భుజాలపై చేతులు వేయగానే అన్వి తనని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటుంది. భయంతో తను భయపడుతుంది అని అర్థమై ద్రోణ తనని పదవి పట్టుకుంటాడు. అన్వి తన గుండెల్లో ఒదిగిపోతుంది. ద్రోణ తన చేతిని చూపుడు వేలితో పైకి లేపి తన కళ్ళల్లో చూస్తాడు. అన్వి కళ్ళు తెరిచి తన వైపు చూస్తుంది. ద్రోణ తన ఫేస్ని చేతుల్లో తీసుకొని చూస్తాడు. తనని అలాగే చూస్తూ తన ఫేస్కి దగ్గరగా వెళ్ళి పెదాలను అందుకుంటాడు. ఊహించని చర్యకి అన్వి షాక్ అవుతుంది. తను తేరుకునే లోపే ద్రోణ తను ఏం చేస్తున్నాడో తెలుసుకుని వెంటనే దూరం జరుగుతాడు. అప్పటికి వర్షం ఆగడంతో బైక్ దగ్గరికి వెళ్తాడు. అన్వి తేరుకుని బైక్ ఎక్కి కూర్చుని ఏదో ఆలోచిస్తుంది. దర్శి ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో ద్రోణ అన్వి సరదాగా బయటకు వెళ్ళుంటారు అనుకుని రూమ్లోకి వెళ్ళిపోతారు. కొద్దిసేపటికి ఇంటికి వస్తారు. ద్రోణ అన్వి ఇప్పటికే లేట్ అవుతుంది. ఇంట్లోకి వెళ్ళేసరికి ఎవరూ కనిపించకపోవడంతో అందరూ నిద్రపోతున్నారు అనుకుని వీళ్ళు కూడా రూమ్కి వెళ్ళి ఇద్దరు ఫ్రెష్ అవుతారు. వంశీ భోజనం చేద్దు రండి. నాకిప్పుడు ఏం వద్దు అని పాలు తీసుకురా చాలు అని సోఫాలో కూర్చుని వెనక్కి వాళ్తాడు. అన్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణ కళ్ళు మూసుకోవడంతో ఇప్పటి వరకు వర్షంలో జరిగింది గుర్తొస్తుంది. వెంటనే కళ్ళు తెరిచి హనీకి నేనెందుకు ఇంతలా అడిక్ట్ అవుతాను? ఆఫీస్లో కూడా అలానే ఇలాగే అయ్యింది. దాని మీద కోపం కూడా చూపించట్లేదు. దీనికి దగ్గరైపోతున్నాను. అసలు ఏమవుతుంది నాకు అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఇక్కడ అన్వి కూడా కిచెన్లో పాలు కలుపుతూ సేమ్ ఫీలింగ్తో ద్రోణలో మార్పు వస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక గ్లాస్లో పాలు ఇంకో గ్లాస్లో జ్యూస్ తీసుకుని రూమ్కి వెళ్తుంది. ద్రోణ ఆలోచిస్తూ అన్వి రాకని గమనించాడు. అన్వి పిలిచేసరికి తేరుకుని తన వైపు చూస్తాడు. అన్వి పాల గ్లాస్ ఇచ్చి అక్కడే కూర్చుని జ్యూస్ గ్లాస్ తీసుకుంటుంది. ద్రోణ అది చూసి జ్యూస్ తాగుతూ ఉన్నావేంటి, డిన్నర్ చేయవా? లేదండి, ఏం తినాలని అనిపించట్లేదు, అందుకే జ్యూస్ తాగుతున్నాను. ద్రోణ కొంచెం సీరియస్గా, తినకుండా ఇలాగే ఉండు, అప్పుడు స్కెల్టన్ కన్నా దారుణంగా తయారవుతావు. ఆ మాటకి అన్వి తన వైపు కోపంగా చూస్తుంది. ద్రోణ తన వైపు చూడకుండా, నువ్వు కోపంగా చూడటం తప్ప ఏం చేయలేవు, కానీ ముందు జ్యూస్ తాగు అని పాలు తాగేస్తాడు. అన్వి కూడా సైలెంట్గా జ్యూస్ తాగేసి గ్లాసెస్ కిచెన్లో పెట్టేసి వస్తుంది. తను వచ్చేసరికి ద్రోణ బెడ్పై పడుకుని కనిపిస్తాడు. అన్వి బెడ్ దగ్గరికి వెళ్ళి తను పడుకున్నాడని కన్ఫర్మ్ చేసుకుని ఎప్పటిలా తన నుదుటిపై ముద్దు పెట్టి పక్కకు పడుకుని తనని చూస్తూ కళ్ళు మూసుకుంటుంది.